అందరికీ నమస్కారం మిత్రులారా. సంస్కృతంలో ఉన్నటువంటి వర్ణాలు ఎన్నో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. చూడండి, సంస్కృతంలో ఉన్నటువంటి వర్ణములు అనగా అక్షరాలు యాభై. అందులో మొదటగా అచ్చులు చూద్దాం. అచ్చులు ఎన్ని అంటే పదహారు. అచ్చులు పదహారు. చూడండి, ఇక్కడ రాసినటువంటి అక్షరాలు అచ్చులు. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, I, ఓ, ఔ, అం, అహ. ఇవి అచ్చులు. సంస్కృతంలో ఉన్నటువంటి వర్ణములు యాభై. మరి ఇందులో అచ్చులు పదహారు. ఈ అచ్చులకు మరొక పేరు ఏమిటంటే స్వరములు. స్వరములు లేదా వీటినే మనము ప్రాణములు అని కూడా అంటాం. ప్రాణములు, ప్రాణములు అని కూడా అంటాం. తర్వాత హల్లుల గురించి తెలుసుకుందాం. అచ్చులు పదహారు, మరి హల్లులు ముప్పై నాలుగు, థర్టీ ఫోర్. ఓకే, మరి ఈ హల్లులకు మరొక పేరు ఏంటంటే వ్యంజనములు. వ్యంజనములు. ఓకే, వ్యంజనములు. ప్రాణాలకు పుట్టినవి అక్షరాలు కాబట్టి వీటిని ప్రాణులు అంటాం. వీటిని అచ్చుల చేత పలికేవి. అచ్చులేమో స్వయంగా పలకబడేవి, హల్లులు అచ్చుల చేత పలకబడేవి. అచ్చులు స్వయంగా పలకబడేవి, హల్లులు అచ్చుల చేత పలకబడేవి హల్లులు. ఓకే, ఇప్పుడు ముందుగా హల్లులను తెలుసుకుందాం. చూడండి, ముందుగా క, ఖ, గ, ఘ, జ్ఞ, ఇణ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, సే, చ లేదా చ, చ, స, హ, అళ. ఇవి మిత్రులారా హల్లులు థర్టీ ఫోర్ ముప్పై నాలుగు. వీటినే వ్యంజనములు లేదా ప్రాణులు అంటారు. ఓకే, చూడండి, అచ్చులెన్ని? పదహారు, హల్లులు ముప్పై నాలుగు. మొత్తంగా సంస్కృతంలోని వర్ణములు అక్షరాలు యాభై తెలుసుకున్నాం. చూడండి, వీటిని ఒత్తి పలకాలి. ఖ, ఘ, ఛ, ఝ, హ, ఢ, హ, ఢ, హ, భ. ఓకే, ఇది మిత్రులారా చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.